అలా వెళ్ళిపోయినటువంటి వ్యాసుడు తన తపస్సులో లీనమైపోయి అల్లకల్లోలంగా ఉన్నటువంటి వేదాలని విభజన చేశాడు. వేదాలని విభజన చేశాడు కాబట్టి ఆయనని వేదవ్యాసుడు అన్నారు. అసలు వ్యాసుడు అనేటువంటిది ఒక బిరుదు నామం. అది ఈ వ్యాసుడు అనే అతనే లేకపోతే మనకి సనాతన ధర్మం అనేది ఉండేది కాదు. మనకి ఇన్ని పురాణాలు, వేదవాంగ్మయం, పురాణ వాంగ్మయం, ఈ గ్రంథాలు ఏమీ ఉండేవి కాదు. అసలు మన సనాతన ధర్మం అనేది ఇలా నిలిచి ఉంది ఇవాళకి. మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన నడవడిక ఇవన్నీ ఈరోజు ఇలా ఉన్నాయి అంటే దానికి కారణం కేవలం వ్యాసుడే. అన్నిటినీ ఆయనే మనకి ప్రబోధించాడు గ్రంథాల రూపంలో. ఆయన వేదాలని విభజన చేశాడు, 4 వేదాలను చేశాడు. తర్వాత పురాణ వాంగ్మయాన్ని ఇచ్చాడు. పురాణం అంటే ఏదో కాదండి, కాలక్షేపం కోసం చేసింది కాదు, సృష్టి నిర్మాణం గురించి. పురాణం అంటే పూర్వం జరిగిపోయిన దాని గురించి చెప్పేదాన్ని పురాణం అంటారు. అంటే అసలు సృష్టి ఎలా జరిగింది, సృష్టి నిర్మాణ క్రమం ఎలా మారుతుంది, యుగాలు ఎలా ఏర్పడ్డాయి, ఇది అన్నిటి గురించినటువంటి వివరణే ఈ పురాణం. అని అష్టాదశ పురాణాలు, 18 పురాణాలలో మొత్తం సృష్టి గురించి వివరణ ఇచ్చారు. దానితో పాటు ఉప పురాణాలను కూడా రచించాడు. ఇంత చేసిన ఆయనకి ఇంకా ఏదో అసంతృప్తి, ఇంటికో అసంతృప్తిగా కూర్చుని ఉంటే నారదుడు వచ్చి, ఏమైంది ఇలా ఉన్నావు, ఇంత పని చేసావు, ఎవరూ చేయలేనటువంటి ఇంత గొప్ప పనిని చేసావంటే, వేదాలు విభజించాను బాగుంది, అలాగే అష్టాదశ పురాణాన్ని రచించాను, ఉప పురాణాన్ని రచించాను, కానీ రాబోయేది కలియుగం, మనుషులు ధనం సంపాదనలో దాని వెనకే పరిగెడుతూ ఉంటారు, ఇన్ని పురాణాలని వీటన్నిటిని చదివేంత ఓపిక వాళ్ళకి లేదు, ఈ అన్ని వేద పురాణ ఇతిహాస జ్ఞానాన్ని మొత్తం నేను ఒక కావ్యంలో అందించాలనుకుంటున్నాను. ఎలా అంటే అప్పుడు నారదుడు చెప్తాడు, మహాభారతం నీ కథే, నీ మనవళ్ళు కదా రాయి, దానిలో అన్నీ ఉన్నాయి కదా అంటే. అలా ఆయన భారతాన్ని రచించాడు. నిజంగా భారతం మానవునికి ఒక ధర్మ గ్రంథం. అందులో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడా లేనిది అందులో లేదు. ఇది చాలా ప్రత్యేకత అండి. ఇంకా ఎన్ని రకాల పాత్రలండి అంటే అప్పటికే ద్వాపరయుగం అంతంలో ఉంది, కలియుగం మొదలవబోతుంది. సో వచ్చేటువంటి యుగం ఎలా ఉంటుందో, ఎంతమంది మనుషులు, ఎన్ని రకాల మనుషులు ఉంటారు, అన్ని రకాల మానవుల పాత్రలు దానిలో ఉన్నాయి. ధర్మం ఎలా పాటించాలి, ఎలా ఉండాలి, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను ఎలా రక్షిస్తుంది, అది చెప్పాడు ఆయన. ఇంకా చెప్తాడు వాళ్ళ అమ్మతో, పాండవులు వచ్చేస్తున్నారు, కౌరవులు ఉన్న ఈర్ష్యాద్వేషాల వల్ల ఇబ్బందులు వస్తాయి, అమ్మ గడిచిపోయిన రోజులన్నీ మంచి రోజులు, రాబోయే రోజులన్నీ దుఃఖ దినాలు, ఇక ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్తాడు. అది సుమిత్రకి, సారీ వాళ్ళ తల్లికే కాదండి, మనకి కూడా ఒక సందేశం. ఎప్పుడైనా కూడా తరం మారుతూ ఉంటుంది. తరం మారుతున్నప్పుడు తరాలకి వచ్చే కొత్త తరానికి తగ్గట్టుగా మనం కూడా మారాలి. వారిని సక్రమమైన మనం కొంత మారి వారిని సక్రమమైన మార్గంలో నడిపించాలి. ఒకవేళ అలా నడిపించలేమనుకున్నప్పుడు వారి నుంచి పక్కకు జరిగి తపస్సు మార్గం ద్వారా తపస్సు చేసుకుంటా దైవాన్ని చేరటం అనేటువంటిది ఒక పద్ధతి. ఇంకా ఇంకొక విషయం చూడండి, ఆయన ఎంత చక్కగా ధర్మాన్ని బోధించాడంటే, కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత గాంధారి తన కొడుకులందరూ చనిపోయారు, ఇంచుమించుగా వంశం మొత్తం చనిపోయింది, అంతా నిర్వీర్యం అయిపోయింది అన్న కోపంతో పాండవులు ఆమె దగ్గరికి వస్తుంటే శపించాలి అనుకుంటుంది. వెంటనే అక్కడికి వ్యాసుడు ప్రత్యక్షమయ్యి గాంధారి ఆగు అంటాడు. నా కొడుకులందరూ నా వంశం నిర్వీర్యమైపోవటానికి కారణం వీరే కదా అంటే, కారణం వారు కాదమ్మా, నీ పిల్లలే. నీ పిల్లలు అధర్మ మార్గంలో నడిచారు, ఈ పాండవులు ధర్మాన్ని వదిలిపెట్టలేదు. ఎంతటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా నీ పిల్లలు వారిని ఎన్ని రకాలుగా వేధించినా ఏం చేసినా వాళ్ళు మాత్రం ధర్మాన్ని వదలలేదు. అంతదాకే ఎందుకు, నీ కుమారుడు ఎన్నోసార్లు వీళ్ళ మీద యుద్ధానికి, వీళ్ళ మీద ఒంటికాలతో వీళ్ళ మీద యుద్ధానికి వెళ్తూ ఉన్నప్పుడు ప్రతిసారి నీ కాళ్ళకి నమస్కారం చేసి నీ ఆశీర్వాదం తీసుకోవటానికి వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు? జయం కలుగ్గాక నువ్వు దీవించలేదు కదా, యతో ధర్మ తతో జయ అని దీవించి పంపించావు. అంటే వాళ్ళ దగ్గర ధర్మం లేదనే కదా అర్థం. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ జయం కలుగుతుంది అన్నావు కదా, వారి దగ్గర ధర్మం లేదు కదా, అందుకే వారికి జయం కలగలేదు కదా, నీవే ఒప్పుకున్నావు, మరి ఇంకా వారిని కారణం అంటావు ఏంటమ్మా అని ఆ గాంధారి పాత్ర ద్వారా మనకి ధర్మాన్ని బోధించాడు. ఇంకొకటి భీష్ముడితో ఒక మాట చెప్పిస్తాడు చూడండి, నిన్ను ఎవరైతే ఏ మాటతో అయినా ఏ చేతలతో అయినా నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడతారో, లేకపోతే ఎవరి పని వల్లనన్నా నీకు ఇబ్బంది కలిగిందో నీ మనసుకి బాధ కలుగుతుంది కదా, అదే పనిని నీవు ఇతరుల పట్ల చేయకు. ఎంత మంచి మాట అండి. ఇంత గొప్ప గొప్ప సందేశాలు భారతం ద్వారా మనకు అందించి మన జీవితాన్ని సరిదిద్దే ప్రయత్నం చేశాడు ఆయన. అన్నీ ఆయన జీవితంలో జరిగినవన్నీ చూసి మనకి ఆ కురు పాండవుల చరిత్రని మనకు ఒక మంచి అధ్యాయంగా ఇచ్చాడు. ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు, ఎలా మాట్లాడాలి, ధర్మంగా ఎలా ఉండాలి, ధర్మం తప్పితే ఏంటి, అంతేనా? విష్ణు సహస్రనామం, శివస్తోత్రాలు, సూర్యారాధన, దుర్గా స్తుతి, ఇన్ని ఇవన్నీ కూడా మనకి భారతంలో లభిస్తాయి. ధర్మం గురించి, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, రాజనీతి గురించి, దానిలో లేనిదంటూ లేదు కదా. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు అన్నీ ఉన్నాయి, ఆర్థికపరమైన విషయాలు, రాజకీయ విషయాలు అన్నీ భారతంలో ఉన్నాయి. ఎవరికి ఏది కావాలో దాన్ని తీసి చదువుకోవచ్చు భారతం ద్వారా. ఇన్ని అన్నిటినీ పొందుపరిచి, వేదాలని, పురాణ వాంగ్మయాన్ని పొందుపరిచి భారత రూపంలో మనకి భారతం రూపంలో అందించిన మహానుభావుడు అంతేనా భారతం రాశాడు. అయినా ఆయనకి ఇంకేదో అసంతృప్తి. మరలా ఏమైంది అంటే, భారతం అందించాను బాగుంది, కానీ భక్తి మార్గం ఎలా తెలియచేయాలి? నారాయణుడి కృష్ణ పరమాత్మ గురించి రాయి, అదే భాగవతం. మనిషిలో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించేటువంటి గ్రంథం, దాన్ని అందించాడు ఆయన మనకి. అందుకని ఇంత పురాణ వాంగ్మయాన్ని సరళమైన భాషలో మనం చదువుకొని తరించడానికి అందించినటువంటి వ్యాసుడు, మరి ఆయన కూడా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దూరం చేసి మనకి జ్ఞానాన్ని ప్రసాదించాడు కదా. మన జీవితంలో అడుగడుగునా మనకి కలిగేటువంటి అజ్ఞానాన్ని భారత భాగవతాల రూపంలో మనకు అందించినటువంటి ఆ మహానుభావుణ్ణి తలుచుకుని ఆయనని పూజించటం మన కర్తవ్యం. ఇంతటి వాంగ్మయాన్ని అందించినందుకు ఆయనని గౌరవించుకోవటం కూడా మన కర్తవ్యం. ఎవరైతే వ్యాసుణ్ణి ఆ రోజు స్మరిస్తారో కలి పాపాలన్నీ, అంటే కలియుగంలో మనకి వచ్చేటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అంటే ఆ రోజు ఆ వ్యాసుడిని స్మరించుకుని ఆయనను కూడా పూజించుకునేటువంటి రోజు వ్యాస పౌర్ణమి రోజు. సో అందుకని గురువు రూపం, మరి గురు పరంపరలో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి అతను కూడా వ్యాసుడే. అక్కడి నుంచి ఆయన శిష్యుల్ని తయారు చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రంథాన్ని ఇచ్చి వాటిని వ్యాప్తి చేయమని చెప్పి మనకి ఆ గ్రంథాలని దగ్గర చేసినటువంటి వాడు కూడా వ్యాసుడే. ఇంత చేసినందుకు మరి కృతజ్ఞతాపూర్వకంగా ఆయనని స్మరించుకుని ఆయనకు పూజించుకుని మనం గురువుల కృపకి పాత్రదవుదాం. ఇంతటితో సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.